Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. మనకు పనికిరావని పడేసే వస్తువులను తిరిగి మళ్ళీ ఉపయోగించుకుని వాడుకునేటటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చాను. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. చూడండి, మనము అరటిపళ్ళు అనేవి తెచ్చుకుంటూనే ఉంటాం కదా. అయితే చాలామంది ఇళ్లలో అరటిపళ్ళు తినడానికి పెద్దగా ఇష్టపడరు. అలాంటప్పుడు అవి పండిపోతూ ఉంటాయి కదా. అలా పండిపోయినప్పుడు మళ్ళీ మనము కొద్దిగా నల్లగా అయిపోయినా కూడా తీసేసి మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అరటిపళ్ళు పండిపోయినా కూడా, ఎంత మిగిలి పండినా కూడా మనము అరటిపండుని తిరిగి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా అరటిపండుని ఒకదాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ స్పూన్ తీసుకుని దాన్ని ఇలాగ మెత్తని గుజ్జులాగా చేసుకోవాలి. ఇలా మనకి మ్యాష్ చేసినట్లయితే ఇలా ఈజీగా గుజ్జులాగా అయిపోతుంది. అరటిపండు అనేది పండిపోయిందైనా సరే మనం ఇలాగా వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ మెత్తగా ఇలా గుజ్జులాగా చేసుకున్నాం కదా. ఇందులో మనకి పచ్చి పాలు ఉంటాయి కదా, మన ఇంట్లో కాయకుండా ఉన్నటువంటి పాలు ఉంటాయి చూడండి. ఆ పాలు అనేవి ఇలా 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనకి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత తేనె ఉంటుంది కదా, ఆ తేనె కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తాం ఏంటనేది చెప్తానండి. మనము పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఎక్కువగా ఫేషియల్ చేయించుకోవడము, లేదంటే ఎక్కువగా మాస్క్ అనేది వేసుకోవడము, లేదంటే పీల్ ఆఫ్ మాస్క్ అని దొరుకుతుంది కదా, అలాంటివన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు మనకి ఎంతో ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మనం సింపుల్గా బ్యూటీ పార్లర్లో మనకి ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ ఎలా అయితే వస్తుందో అదే షైనింగ్ని మనం ఇంట్లో ఇలా చేసుకున్నటువంటి ప్యాక్ను కనుక ఫేస్కి వేసుకున్నట్లయితే మంచి షైనింగ్తో పాటు మనకి అనేది స్మూత్గా ఉండటమే కాకుండా కాంతివంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను చేతి మీద ఈ ప్యాక్ వేసి చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా ఫేస్ మీద అప్లై చేసి ఇలాగా మనకి రౌండ్ మూమెంట్స్ ఇచ్చినట్లయితే మనకి ఫేస్ మీద డెడ్ సెల్స్ అనేవి పోయి ఫేస్ అనేది కాంతివంతంగా ఉంటుంది. మనకి బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ అనేది ఇంట్లోనే వస్తుందండి. చూడండి, చేతి మీద ఇలా ఈ ప్యాక్ని అప్లై చేసిన తర్వాత ఇలా చేతిని వాష్ చేసి చూపిస్తున్నాను. చేతికి ప్యాక్ వేసిన తర్వాత హ్యాండ్ అనేది ఎంత షైనింగ్గా ఉంది. తర్వాత అంతేకాకుండా ప్యాక్ వేయించి ఎలా ఉందనేది మీరే చూస్తున్నారు కదా.
తర్వాత టిప్ అండి,
దోశలు వేసుకున్న తర్వాత దోశల పిండి అనేది కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి మిగిలిపోయినటువంటి దోశల పిండితోటి మనము ఇలా స్నాక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి 10 రోజుల వరకు కూడా ఈ స్నాక్స్ అనేవి ఉపయోగపడతాయి. పిల్లలకి చాలా బాగా.
స్కూల్కి స్నాక్స్ తీసుకువెళ్ళడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ దోసల పిండిని ఒక 4 గరిటెల వరకు ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులో మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి కూడా మనకి ఎంత అవసరం పడుతుందంటే మనకి కన్సిస్టెన్సీని బట్టి మనము బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. దోసల పిండిలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలండి. తర్వాత అందులో వాము ఉంటుంది కదా, వాము కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే వాము అనేది మనకి మంచి డైజెషన్ అవుతుంది కాబట్టి వాము కూడా వేసుకోవాలి. తర్వాత ఇలాగా పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా మనకి పిండి అనేది కొంచెం గట్టిగా మనకి జంతికలు వండుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగం అనేది చెప్తానండి. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు సాయంత్రానికి స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఈ పిండితోటి మనం జంతికలు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ జంతికలు గొట్టంలో వేసి ఇలా పిండిని కాగుతున్నటువంటి ఆయిల్లో ఇలా జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. మిగిలిపోయినటువంటి కొంచెం పిండితోనే మనం ఎక్కువగా స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. 10 రోజుల వరకు ఈ స్నాక్స్ అనేవి నిల్వ ఉంటాయండి. చూడండి, ఇక్కడ కొద్దిగా ఆయిల్ మాత్రమే పోసుకొని జంతికల గొట్టంలో రెడీగా పెట్టుకున్నాం కదండి పిండి, అదంతా కూడా ఇలా మనం జంతికలు వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఎర్రగా మనం వేయించుకున్నాం అనుకోండి, మనకి ఇవి కరకరలాడుతూ వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు కూడా మనం ఇలా తయారు చేసి పెట్టామనుకోండి, మనకి చాలా సులువుగా ఇంట్లోనే ఈజీగా స్నాక్స్ అనేవి కూడా రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా సాయంత్రం పూట కూడా మన పెద్దవాళ్ళము ఏదో ఒకటి స్నాక్స్ అనేది తింటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇంటిల్లపాదికి కూడా ఈ స్నాక్స్ అనేవి చాలా తక్కువ ఖర్చుతోటే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనము ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఇలాగా డైరెక్ట్గా మూకుడులోకి జంతికల గొట్టంతో ఇలా జంతికలు వత్తాలంటే కొంతమందికి చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది, సెగ తగులుతుందని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా కూడా చేయొచ్చండి. మనము ఇలా వంటల్లో వాడుకోవడానికి ఇలా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ ఖాళీ అయిపోయినటువంటి ఆయిల్ ప్యాకెట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఆ ఆయిల్ ప్యాకెట్కి ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఈ జంతికల గొట్టంతో ఇలా ఈ ప్యాకెట్ మీద ఇలా ముందుగానే ఇలాగా మనము ఈ జంతికలు అనేవి ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని పెట్టుకున్నామనుకోండి, మనకి నూనెలో వేయించుకోవడం కూడా చాలా సులువు అవుతుంది. చూడండి, ఇక్కడ ఇలా చేతితోటి ఇలా ఒక్కొక్క జంతికను తీసుకొని ఇలా మూకుట్లో ఉన్నటువంటి ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి చేతికి అనేది ఆయిల్ కూడా తగలకుండా మనకి మంట పుట్టకుండా కూడా ఉంటుంది, సెగ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకుంటే మనకి 10 రోజుల వరకు స్నాక్స్ అనేవి నిల్వ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రానికి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏం పెట్టాలనేది మనకు ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, అంత కొంచెం పిండితో మనకి ఇన్ని జంతికలు అనేవి తయారైనాయండి. చూడండి, ఇక్కడ జంతికలు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలా విరిచితే మనకి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి తయారు చేసుకోవడానికి ఎంతో టైం కూడా ఎక్కువేం పట్టదండి. అంతేకాకుండా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఎవరి సహాయం లేకుండా మనం ఒక్కళ్ళమే కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంటే మనము ఎక్కువ డబ్బులు పెట్టి మనం స్నాక్స్ కొనకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. టిప్ అనేది బాగా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనలో చాలామంది డైట్ చేస్తూ ఉంటారు కదా. ఇలా డైట్ చేసినప్పుడు చాలామందికి ఎక్కువగా ఆకలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆకలి తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేశారనుకోండి, ఆకలి అనేది అస్సలు వేయకుండా, తర్వాత మనకి నీరసం కూడా రాకుండా మనకి చాలా ఎనర్జెటిక్గా ఉండేటటువంటి మంచి టిప్ ఒకటి చెప్తానండి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అందులో తేనె ఒక స్పూన్ కలుపుకుని తాగినట్లయితే నీరసం అనేది అస్సలు రాదన్నమాట. ఇంకా జిమ్ చేసే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నీరసం కూడా రాకుండా ఉంటుంది. రోజంతా కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఇలా మనకి ఎప్పుడైతే నీరసంగా ఉంటుందో అప్పుడు మనం ఇలా వాటర్ని తాగినట్లయితే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. తర్వాత టిప్ అండి, మనము బట్టలు అనేవి మడతలు పెట్టుకుని అలమర్లో తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు సర్దుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా టీ షర్ట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టీ షర్ట్ని ఇలాగా నిలువుగా మనము సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని కూడా ఇలా సర్దుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టీ షర్ట్కి కింద ఓపెన్ ఉంటుంది కదా, ఓపెన్ తీసి పెట్టుకోవాలి.
విడదీసి
తర్వాత పై భాగాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలండి. తర్వాత మొత్తం చుట్టినటువంటి భాగం ఉంది కదా, ఆ భాగాన్ని ఇలాగా టీ షర్ట్కి అడుగు భాగంలో ఉన్నటువంటి ఓపెన్లోకి ఇలాగ ఇన్సర్ట్ చేయాలి. ఇలా మొత్తం అంతా ఇన్సర్ట్ చేసినట్లయితే మనకి టీ షర్ట్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయినటువంటి టీ షర్ట్లు మనము ఎన్నైనా సరే ఒకదాని పక్కన ఒకటి ఇలా అల్మార్లో సర్ది పెట్టుకుంటే మనకి మడతలు అనేవి ఊడిపోవు. అంతేకాకుండా చాలా ఎక్కువ బట్టలు అనేవి సర్దుకోవచ్చు.
షెల్ఫ్లు అనేవి తక్కువ.
ఎక్కువగా ఉండి బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కనుక మనం బట్టలు సర్దుకుంటే బట్టలు అనేవి చాలా ఎక్కువగా పడతాయండి. మనకి మళ్ళీ టీ షర్ట్లు అవసరమైనప్పుడు ఇలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అరటిపండు తిన్న తర్వాత పైన ఉన్నటువంటి తొక్కంతా కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. ఈసారి అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. అరటిపండు తొక్క వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తానండి. అరటిపండు తిన్న తర్వాత ఈ తొక్కను ఇలా తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ తొక్కలో ఉన్నటువంటి ప్రయోజనాలు కనుక తెలిసినట్లయితే మీరు ప్రతిరోజు కూడా ఈ అరటిపండు తొక్కతో తయారు చేసినటువంటి టీ అనేది మీరు చేసుకుని తాగుతారండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక తొక్కకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకుని వాటర్ అంతా కూడా ఇలా మరగనివ్వాలండి. చూడండి, ఇలా మరిగినట్లయితే మనకి అరటిపండు తొక్కలో ఉండేటటువంటి సారం అంతా కూడా ఆ నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది అరటిపండులో ఉన్నటువంటి సారమే కాబట్టి ఇదంతా ఇలా మరిగించుకోవాలి. తొక్కంతా కూడా మనకి ఇలా మెత్తగా మారుతుంది. తర్వాత స్టవ్ కట్టేసి ఈ వాటర్ అంతా కూడా ఇలా టీ స్ట్రైనర్తో మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనము ఇలాగే తీసుకున్నట్లయితే మనకి ఇందులో చాలా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. అంతేకాకుండా సి విటమిన్ కూడా ఉంటుందండి. మందికి రాత్రులు నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నిద్రలేమి సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు కనుక ఇలా మనం అరటిపండు తొక్కతో తయారు చేసినటువంటి టీ కనుక తీసుకున్నట్లయితే నిద్ర అనేది చాలా బాగా పడుతుంది. మందికి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ అరటిపండుతో తయారు చేసినటువంటి వాటర్ కనుక తీసుకున్నట్లయితే మలబద్ధకం అనేది పూర్తిగా తగ్గిపోయి తర్వాత జీర్ణ వ్యవస్థ అనేది సక్రమంగా పనిచేస్తుంది. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ అండి, మనందరి ఇళ్లలోనూ ఇలాంటి ఇనప అట్ల పేనాలు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఎక్కువగా నాన్ స్టిక్ వాడటం వల్ల ఇలాంటి పేనాలన్నీ కూడా వాడకుండా పక్కన పెట్టేస్తాము. అలా పెట్టినప్పుడు మనకి ఇట్ల పేనం అంతా కూడా ఒక్కొక్కసారి మనకి తుప్పు పట్టేసి పాడైపోతూ ఉంటుంది. ఇనుప పేనం అనేది తుప్పు పట్టకుండా మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా ట్రై చేసి చూడండి. మన దగ్గర వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఈ కుకింగ్ ఆయిల్ కొద్దిగా తీసుకుని ఈ అట్ల పేనానికి అప్లై చేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా కనుక ఆయిల్ అంతా తుడిచినట్లయితే ఆయిల్తో పాటుగా మనకి దానికి పట్టి ఉన్నటువంటి తుప్పు అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మనం అట్ల పేనం అనేది కడిగి వాడుకున్నట్లయితే మళ్ళీ మనకి అట్ల పేనం మీద అట్లు వేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి.
సోప్తో
టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. తర్వాత టిప్ అండి, ఇలాంటి కూల్‌డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా బాటిల్ వాడి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ మీద ఉన్నటువంటి లేబుల్ ఉంటుంది కదా, లేబుల్ తీసేసినట్లయితే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇలా చాకుని వేడి చేసి బాటిల్కి పై భాగంలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే చాకుతోటి మళ్ళీ ఇలా బాటిల్కి కింది పార్ట్ ఉంటుంది కదా, ఆ కింది పార్ట్ని కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా కింది పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ని కూడా మనము మళ్ళీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ మిడిల్ భాగం ఉంది కదా, ఈ భాగము ఎందుకు ఉపయోగిస్తామనేది తర్వాత చెప్తానండి. ఇలా బాటిల్ మనము 3 భాగాలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గుచ్చుకోకుండా ఉండటానికి ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగంలో మనకి రౌండ్గా మనము బాటిల్ క్యాప్ పట్టే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చాకును కానీ లేదంటే మనకి ఇలా ఒక ఇనుప రాడ్డును కానీ వేడి చేస్తే మనకి ఇలా రౌండ్గా మనం కట్ చేసుకోవడానికి వీలవుతుంది. కొంచెము బాటిల్కి అడుగు భాగంలో మందంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం చాకు అనేది వేడి చేసి మెల్లిమెల్లిగా కట్ చేసుకుని ఈ రౌండ్ భాగం అంతా కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకుని అక్కడ ఒక హోల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్టు, ఆ పార్ట్ని తీసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్కి లోపల నుంచి బయట వరకు ఇలాగా మనము ఆ బాటిల్ క్యాప్ అనేది ముందుకు తీసుకురావాలి. తర్వాత ఆ బయటకు వచ్చినటువంటి బాటిల్ ముందు భాగం ఉంది కదా, దానికి మనం క్యాప్ పెట్టేసుకోవాలండి. వీడియోలో క్లియర్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మనకి ఇలా స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ ఇలా స్టాండ్ లాగా పెట్టుకుంటున్నాము. ఇట్లా పెట్టుకున్న తర్వాత లోపల క్యాప్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఇది ఒక స్టాండ్ లాగా తయారవుతుందండి. ఇందులో మనకి కిచెన్లో ఉంటాయి కదా మనకి గరిటెలు కానీ స్పూన్లు ఫోర్కులు అలాంటివన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్దవన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇట్లా మనం ఎన్నైనా సరే వేసుకుని మనం కిచెన్లో మనకు అందుబాటులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్గా ఉంటుంది. తర్వాత మనకి పెద్ద బాటిల్తో తయారు చేసుకుంటే మనకి ఎక్కువ గరిటెలు ఫోర్కులు స్పూన్లు ఇంకా మనకి చాకులన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక పక్కగా పెట్టుకోవచ్చండి. వాడుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక స్టాండ్ లాగా ఉంది కదా, మనకి బాటిల్ అనేది ఇలా పడిపోకుండా కూడా ఉంటుంది.
ఎక్కువ మొత్తంలో మనకి స్పూన్లు అనేవి కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఇది ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఫ్లవర్ వాజ్ని పెట్టుకుని మనము హాల్లో సెంటర్ టేబుల్లో పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. తర్వాత మనం మధ్య భాగాన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి బాటిల్ది, దాన్ని ఇలా కూడా వాడుకోవచ్చు. మనము ఇలా తులసమ్మ దగ్గర ఇలా మనం దీపం వెలిగించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు గాలి వచ్చినప్పుడు దీపం అనేది కొండెక్కిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దీపము కొండెక్కకుండా ఉండటానికి మనం తయారు చేసుకున్నాం కదండి. ఇలా రింగులాగా ఉంది కదా ఈ బాటిల్ మిడిల్ పార్ట్, దీన్ని మనం కనుక ఇలా ప్రమిది మీద పెట్టినట్లయితే మనకి గాలి ఎంత వీచినా కూడా మనకి దీపము కొండెక్కకుండా కాన్స్టెంట్గా వెలుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఒకే ఒక్క బాటిల్తో మనము 2 రకాలు అయినటువంటి ఆర్గనైజర్లు తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇంతేనండి వాళ్ళ వీడియోలో tips. Thank you for watching this video.